Hi అండి, welcome to my YouTube channel Patelamma Paakashala. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాసం అయితే వచ్చింది కదా అండి, గోరింటాకు పెట్టుకోవటం స్టార్ట్ చేశారు అందరం. ఇప్పుడు నేను కూడా ఈరోజు గోరింటాకు అయితే పెట్టుకుందామని గోరింటాకు తెచ్చుకున్నాను. గోరింటాకు కోసం గోరింటాకు మనకి ఎర్రగా పండాలంటే కాసు, నిమ్మకాయ, చింతపండు, పుల్లటి పెరుగు వాడుకోవచ్చండి. కాసు అనేది తమలపాకుల్లో కిల్లీలో వాడతారు కదండి, అదే అండి కాసు. ఎంతమంది అయితే కాసుతో గోరింటాకు ప్రిపేర్ చేస్తారో కామెంట్స్లో చెప్పండి. గోరింటాకునైతే పుల్లలు లేకుండా నీట్గా చేసుకున్న తర్వాత మనమైతే గోరింటాకుని మిక్సీ పడదామండి. గోరింటాకు ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వాటర్తో పాటు వేయండి. ఇక్కడ వాటరు చూసి వేసుకోండి. పెరుగు వాడుతున్నప్పుడు చింతపండు వాడనవసరం లేదండి. పుల్లటి పెరుగు కూడా చింతపండుకి ఈక్వల్గా పనిచేస్తుంది. రెండు వేసుకున్నా పర్వాలేదు. ఒక చిన్న హాఫ్ బైట్ లాగా కాసు వేసుకోండి. నిమ్మకాయ అనేది నెక్స్ట్ రౌండ్లో యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు చింతపండు, కాసు, గోరింటాకు మిక్సీ పట్టండి. వాటర్ అనేది మనము చూసి వేసుకోవాలండి, లేదంటే గోరింటాకు కొంచెం లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, పెట్టుకునేటప్పుడు జారిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఒక రౌండ్ మనము మిక్సీ పట్టాక ఇప్పుడు నిమ్మకాయ యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ మొత్తం వేసుకుంటే పర్వాలేదండి. పుల్లటి పెరుగు వాడుతున్నప్పుడు చింతపండు గుజ్జు ఆ వాటర్ ఈ వాటర్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకని పెరుగు కొంచెం, చింతపండు కొంచెం అట్లా చూసి వేసుకోవాలండి వాటర్ మాత్రం. ఇలా నిమ్మకాయ పిండిన తర్వాత కిందిది మీదిది కలపండి మిక్సీలో, ఎందుకంటే మనం ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ వేసేటప్పుడు మొత్తం చక్కగా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, గోరింటాకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది, స్మూత్గా వచ్చింది. నేనైతే ఇంకా ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, చింతపండు వాటర్తోటే పట్టేశానండి. ఇప్పుడు మనం ఈ బౌల్లోకి అయితే సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గోరింటాకుని మనం చేతులకి కాళ్ళకి అయితే పెట్టుకుందామండి. చాలా చక్కగా స్మూత్గా వచ్చింది చూసారా అండి. చేతులు కూడా కొంచెం చేతికి తగలగానే రెడ్గా అయిపోయింది. ఇది మార్నింగ్ అండి, నేను నైట్ పెట్టుకొని మార్నింగ్ చూపిస్తున్నాను. నైట్ మొత్తం పెట్టుకుంటే మంచి రంగు వస్తుందండి. ఆషాఢ మాసంలో గోరింటాకు మనం అందం కోసమే కాదండి, మన శరీరంలో ఉన్న వేడిని తగ్గించడానికి కూడా మనం పెట్టుకోవచ్చు. మనం వెంటనే కడిగేసుకోకుండా గోరింటాకును తీసిన తర్వాత కొబ్బరి నూనె మాత్రం అప్లై చేసుకోండి. కలరు వెంటనే వాటర్లో అయితే కరిగిపోతుందండి. అలా పోకుండా మనం కొబ్బరి నూనె అయితే అప్లై చేసుకుంటే కలర్ అనేది మన శరీరంలోకి కొంచెం మంచిగా ఇంకుతుంది. చూసారు కదండి, కాసు వాడటం వల్ల రంగు ఎంత చక్కగా వచ్చిందో ఎర్రగా. అరికాళ్ళలో కాళ్ళ పగుళ్ళు ఉంటాయి కదండి, అక్కడ మనం గోరింటాకు కాళ్ళకైతే పెట్టుకుంటే మన వేడి మాత్రం తగ్గుతుందండి. వేసవికాలంలో వేడి అంతా మన శరీరంలో చేరుతుంది కదండి. ఆ వేడి అనేది ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవటం వల్ల తగ్గిపోతుందండి. చూడండి, కాసు వాడి మీరు కూడా ట్రై చేయండి, నాకు చెప్పండి.